నన్నాళ్ళు నీ భజన చేసెదముగాని మరణకాలమునందు మరతుమేమో. ఆవేళ యమదూతలాగ్రహంబున వచ్చి ప్రాణముల్ ప్రకటించి పట్టునప్పుడు కపవాద పైత్యముల్ గ్రమ్మగా భ్రమచేత కపము ఉద్భవము చెంది గప్పికొనగా నా జిహ్వతో నిన్ను నారాయణాయని పిలువగలమో లేదో పిలువలేమో. నాటికిప్పుడే చేసెదని నామభజన దయచేసి దరిజేరి వినుమయ్య. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. బ్రతికి నన్నాళ్ళు నీ భజన చేసెదముగాని మరణకాలమునందు మరతుమేమో. ఆవేళ యమదూతలాగ్రహంబున వచ్చి ప్రాణముల్ పెకలించి పట్టునప్పుడు కపవాద పైత్యముల్ క్రమ్మగా భ్రమచేత కపము ఉద్భవము చెంది గప్పికొనగా నా జిహ్వతో నిన్ను నారాయణాయని పిలువగలమో లేదో పిలువలేమో. నాటికిప్పుడే చేసేదని నామభజన దయచేసి దరిజేరి వినుమయ్య. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఈరోజు కార్తీక పౌర్ణమి మహోత్సవము, మహో కార్తీక పౌర్ణమి పర్వదినము.